హలో అండి, నమస్తే, welcome to Lekha's recipes. ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా బాదం పాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం ఇంకా స్వీట్ షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి బాదం పౌడర్ని ఒకసారి తయారు చేసుకొని పెట్టుకుంటే మనకి పిల్లలకి ఎప్పుడంటే అప్పుడు చేసి పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. మనకి చలికాలంలో అయితే మంచి హాట్ హాట్గా తాగొచ్చు, సమ్మర్లో అయితే చాలా చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకోవాలి. తీసుకొని వాటిని బాగా మరిగించుకోవాలి. మరిగేటప్పుడు ఇప్పుడు మనం ఒక కప్పు బాదాంని వేసుకోవాలి. వేసేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఒకసారి వీటిని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసేయాలి. ఇప్పుడు ఈ వాటర్ని ఫ్లేమ్ ఉంచకూడదండి. అలా ఉంచితే మనకి ఇవన్నీ ఉడికిపోయినట్టుగా అయిపోతాయి పప్పులు. అందుకనే కొంచెం సేపు కలుపుకున్న తర్వాత అవి కొంచెం ముడుచుకున్నట్టుగా అయిపోతాయి అన్నమాట. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని తర్వాత ఈ వాటర్లో మొత్తం ఉన్న బాదంనంతా కూడా ఒక జాలిగరిటతో నిదానంగా పైకి తీసుకోవాలి. తీసుకొని అందులో ఉన్నవన్నీ కూడా జాలిగరిటలోకి వడగట్టుకొని ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక 10 నిమిషాల పాటు కొంచెం చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మీరు ఇలాగ తీస్తుంటే వెంట వెంటనే అవి వచ్చేస్తాయండి. అలా తీయడం మీకు కొంచెం లేటుగా అట్లా అనిపిస్తుంటే మీరు ఒక క్లాత్లో వేసేసి కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నలిపేయొచ్చండి. క్లాత్ మీద వేసేసి ఇంకా మళ్ళా రిటర్న్ అదే క్లాత్ని బాదం మీద వేసేసి మీరు చూపించే విధంగా ఇలా నలిచాలి. అప్పుడు పైన ఉన్న పొట్టంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే మనకి ఇలా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. లేదు కొంచెం క్వాంటిటీ అంటే మనం చేతులతో తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా పొట్టు ఊడిపోయిందో. ఇలా ఈజీగా తయారు చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అలా వేసుకున్న బాదాంని ఒక 5 నిమిషాల పాటు కొంచెం సేపు ఆరబెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఈ బాదం పప్పుల్ని వేసుకోవాలి. వేసుకొని పూర్తిగా సిమ్లో పెట్టుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బాదం పప్పులు వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ని హైలో కానీ మీడియంలో కానీ అలా పెట్టొద్దండి. కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా కూడా పూర్తిగా సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతే అవి కొంచెం పప్పులు క్రిస్పీగా అవుతాయన్నమాట. మనం ఇలా పొట్టు తీసుకొని చేసుకోవడం వల్ల పిల్లలకి మనం పాలల్లో కలిపినప్పుడు పొట్టు అనేది తాకకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు అలాగా వేయించుకున్న బాదం పప్పులన్నీ ఒక ప్లేట్లో వేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 7-8 జీడిపప్పులను కూడా లైట్గా వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు వేయించుకొని వాటిని కూడా అదే ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 15 పిస్తా పప్పుల్ని ఒక 15 బాదం పప్పుల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేలాగా ఒక 2 మినిట్స్ పాటు లైట్గా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి విడివిడిగా పప్పులు వేసేసుకోవాలి. ఎందుకంటే ఇవి మనం పౌడర్లోకి కట్ చేసుకోవడానికి మనకి కొంచెం సేపు వేయించుకుంటే కటింగ్ అనేది ఈజీగా అవుతుంది. ఇప్పుడు అలా వేయించుకున్న తర్వాత పిస్తా పప్పుల మీద కొంచెం పొట్టు ఉంటుంది కదండి, అదంతా కూడా కొంచెం నలిపినట్టుగా తీసేయాలి. లేకపోతే కొంచెం గొంతులో తట్టుకున్నట్టుగా అయిపోతుంది పౌడర్లో వేసిన తర్వాత. అందుకని వీటన్నిటిని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బాదాంని పిస్తాని రెండింటిని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. పాలల్లో మనం వేడి చేసినప్పుడు తాగేటప్పుడు అందులో వేసేస్తే ఇవి పలుకులు తగులుతుంటే మనకి తాగేటప్పుడు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న వాటిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. తీసుకొని అందులోకి 1.75 చక్కెరని వేసుకోవాలి. ఒకవేళ చక్కెర మీకు ఇష్టం లేకపోతే మిశ్రీ అనేది ఉంటుంది కదండి, కండ చక్కెర, దాన్ని కూడా వేసుకోవచ్చు. వేసేసుకొని ఒక 6-7 ఇలాచీని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువ వేసుకుంటే కలర్ పచ్చగా వస్తుందండి, లేదంటే కొంచెం తక్కువగా వస్తుంది. అది మీరు తాగేదాన్ని బట్టి వేసుకోవచ్చు. అలా పసుపు వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మూత తీసి చూస్తే చాలా మెత్తగా అయిపోతుందండి. చూసారా, చాలా మెత్తగా చక్కగా గ్రైండ్ అయింది కదండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న బాదాంని కొంచెం జీడిపప్పుని అందులో వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి చక్కెరలో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇదంతా కూడా పల్సెస్లో గ్రైండ్ చేసుకోవాలండి. కంటిన్యూస్గా మిక్సీని అనేది తిప్పకుండా పల్సెస్ ఇచ్చుకుంటూ మనం మెత్తటి పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. చూసారా ఎంత మెత్తగా గ్రైండ్ అయిపోయిందో కదా. ఇలాగా గ్రైండ్ చేసుకుంటే ఇంకా చక్కగా తయారైపోతుందండి. ఇప్పుడు ఈ పౌడర్ మనం ఒకసారి తయారు చేసుకొని పెట్టుకున్నామంటే మనకి బయట 2 వీక్స్ వరకు కూడా ఉంటుందన్నమాట. లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం 1-2 మంత్స్ వరకు కూడా మనకి మంచిగా స్టోర్ ఉంటుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పౌడర్ని అంతా కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. వేసేసుకొని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదండి బాదం పిస్తా, వాటిని అందులో వేసేసుకోవాలి. ఆ పప్పులు ఏవైనా కూడా మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. కొంచెం ఎక్కువ తక్కువ పిల్లలు ఎలాగైతే మనకి ఇష్టపడతారో అంత క్వాంటిటీ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువగానే వేసాను. మీరు చూసి పిల్లలు తాగేదాన్ని బట్టి కూడా మనం వేసుకోవచ్చు. అలా వేసేసుకొని ఇప్పుడు ఈ పౌడర్లో ఇవంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పౌడర్ అంతా కూడా ఒక జార్లో కానీ, అంటే గాజు బాటిల్స్ ఉంటే వాటిలో కానీ, లేకపోతే ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసుకొని మంచిగా మూత పెట్టేసుకొని పెట్టేసుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు మనం పిల్లలకి బాదం మిల్క్ అనేటిది తయారు చేసి ఇవ్వచ్చు. ఇంకా మనం స్వీట్ షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే మనకి చాలా రోజుల వరకు ఇది నిల్వ ఉంటుంది. ఇప్పుడు బాదం పాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెను తీసుకొని అందులోకి ఒక పావు లీటర్ పాలని వేసుకోవాలి. పాలు బాగా చిక్కగా ఉండాలండి. బాదం మిల్క్ ఎప్పుడైనా తయారు చేసుకునేటప్పుడు పాలు అనేటివి బాగా చిక్కగా ఉండాలి, లేకపోతే మనకు అవి టేస్ట్ అనేది రాదు. ఇప్పుడు అలా మరుగుతున్న పాలల్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాదం పౌడర్ని అందులో వేసుకోవాలి. 2 టీ స్పూన్లు వేసుకోవాలండి. వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. పాలు కొంచెం తక్కువ పల్చగా, అంటే చిక్కగా లేకుండా పల్చగా ఉంటే కొంచెం ఎక్కువ పౌడర్ వేసుకుంటే బాగుంటుందండి. అలా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక నిమిషం పాటు కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలి. చేసేసి ఒక గ్లాస్లో పోసేసుకోవాలి. ఇలాగా తయారు చేసుకున్న బాదం మిల్క్ని కావాలంటే హాట్ హాట్గా తాగొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా మనం తాగొచ్చు. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటంటే చల్లగా ఉంటుంది, కొంచెం చిక్కగా అయినట్టుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా పోసుకున్న పాలల్లో కొంచెం పైనుంచి బాదం పలుకులు, పిస్తా పలుకులు వేసుకొని తాగితే చాలా బాగుంటాయండి. ఇంట్లోనే చాలా క్విక్గా తయారు చేసుకుని బాదం మిల్క్ రెడీ అయిపోయిందండి. పిల్లలకి బూస్ట్లు, హార్లిక్స్లు, తర్వాత చాకోస్ ఇవన్నీ ఉంటాయి కదండి, వీటన్నిటిని మరిపించే మంచి పౌడరు మీరు ఒకసారి చేసి పెట్టండి. చేసి పెట్టుకుంటే మీ పిల్లలకి బాగా యూజ్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేఖాస్ రెసిపీ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.